శ్రీకాకుళం జిల్లా పోలీస్ పత్రికా ప్రకటన. జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రం పరిశీలన జిల్లా ఎస్పీ. శ్రీకాకుళం గ్రామీణ, డిసెంబర్ 6. ఇటీవల ఎంపికైన స్టైపెండరీ క్యాడెట్ ట్రైనీ పోలీస్ కానిస్టేబుళ్లు ఎస్సీటీపీసీ శిక్షణ త్వరలో ప్రారంభం కానున్న నేపథ్యంలో శ్రీకాకుళం గ్రామీణ మండలం తండెవలసలో ఉన్న జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గారు శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా శిక్షణా కేంద్రంలో ఇప్పటి వరకు చేపట్టిన పూర్తిస్థాయి ఏర్పాట్లను సమగ్రంగా పరిశీలించారు. ఈ క్రమంలో శిక్షణా కేంద్రంలోని మైదానం, తరగతి గదులు, కంప్యూటర్ ల్యాబ్, బ్యారెక్స్, మంచినీటి సరఫరా, మెస్, భోజనశాల, స్నానాల గదులు, విద్యుత్ సదుపాయాలు వంటి అంశాలను పరిశీలించారు. అదేవిధంగా పోలీస్ శిక్షణలో ఉపయోగించే పరికరాలు, వస్తు సామాగ్రి తదితర అంశాలపై ఆరా తీశారు. ఈ సందర్శనలో అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు, డిఎస్పీ వివేకానంద, సిఐలు ఇమాన్యుయల్ రాజు, పైడిపు నాయుడు, అవతారం కృష్ణమూర్తి, ఆర్ఐలు నరసింహారావు, శంకర్ ప్రసాద్ తదితర అధికారులు పాల్గొన్నారు.
చేసినటువంటి శ్రీకాకుళం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ వారు శ్రీ కేవి మహేశ్వరరెడ్డి ఐపీఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. ధన్యవాదాలు సార్.
श्रीमान 63rd Home Guard Village India पर 104 होम गार्ड आपका निरीक्षण के लिए हाजिर हैं।
బెలూన్స్ పావురాలు తీసుకో, పావురాలు తీసుకో, బెలూన్స్. గౌరవ పెరేడ్ కంటెండెంట్స్ యొక్క టర్న్అవుట్ను మరియు ఇన్స్పెక్షన్ చేయడానికి, పెరేడ్ రివ్యూ చేయడానికి వెళ్తున్నందుకు హోమ్ గార్డ్స్ నిర్వహిస్తున్నారు సార్. వీరు సుదీర్ఘంగా 13 సంవత్సరాల నుంచి హోంగార్డ్ విధులు నిర్వహిస్తూ ఆఫీసర్స్ యొక్క